హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇది వచ్చేసరికి సండే వ్లాగ్ అండి. ఇంకా మార్నింగ్ లేచేటప్పటికే 8:39 అవుతుంది. ఇంకా నేను టిఫిన్ కోసం అని చెప్పేసి నైటే నేను ఇది కలిపి పెట్టేసుకున్నాను. ఇంకా చపాతీ పిండి కలిపేసుకున్నాను, మార్నింగ్ చపాతీ చేద్దామని చెప్పేసి. ఇలా కలిసి పెట్టేసుకుంటే కొంచెం చపాతీ చేసేస్తుంది. ఇంకా ఎగ్ రోల్ కానీ ఏదో ఒకటి చేసేద్దామని అనుకున్నాను. తీరా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను, కానీ ఎగ్స్ అయితే లేవు మార్నింగ్ వచ్చేసి. ఇంక ఇలా చాపర్లో అయితే కొంచెం నేను కలిపేసుకున్నాను. ఇంకా సరిపడా కొంచెం నీళ్ళు, కొంచెం నూనె, కొంచెం ఉప్పు వేసేసి ఇంకా కలిపేసి అయితే నైట్ పెట్టేసుకున్నాను అనమాట నేను. అసలు చెప్పాలంటే ఇవాళ నైట్ అంటే ఇది సాటర్డే నైట్ కదా కలిపాను. మీరు తమ్నేల్ చూసే ఉంటారు. అంటే యూఎస్ నుంచి మా సబ్స్క్రైబర్ ఒక ఆమె అయితే వచ్చారన్నమాట. తను వచ్చి ముందు నెల 20 తారీఖు వచ్చారంట. నాకైతే తెలీదు, కామెంట్ పెట్టారు, వచ్చానని కామెంట్ పెట్టారంట, నేను చూసుకోలేదు. అసలు కామెంట్ చూడ్డానికి కూడా నాకు అసలు టైం ఉండట్లేదు మాట, ఇంట్లో పనులే సరిపోతున్నాయి. ఆ కామెంట్ చూడకపోతే ఏంటంటే మళ్ళీ కనిపించదన్నమాట. మళ్ళీ కామెంట్ లోపల వెళ్ళి చూసుకుంటే కామెంట్ కనిపిస్తుంది. నేనైతే ఇంకా చూసుకోలేదు. ఇంకా ఒక్కొక్కసారి నాకు కుదరకపోతే ఒకసారి ఈయన కామెంట్కి రిప్లై ఇస్తున్నావా అని అడుగుతారు ఈయన. కొన్ని వాటికి ఇస్తున్నాను, కొన్ని కుదరట్లేదు అనేసి అంటే, అయితే నేను చదివి వినిపిస్తాను, అప్పుడు నువ్వు రిప్లై ఇద్దువు కానీ నువ్వు చెప్పు నేను ఇస్తానని చెప్తే సరే అని చెప్పేసి ఈయన ఒకటొకటి చూస్తుంటే, ఇది శుక్రవారం నైట్ అయితే మేము చూసాము. చూస్తే అప్పుడు చెప్పారన్నమాట, ఇలాగా నీ సబ్స్క్రైబర్ ఒక ఆమె యూఎస్లో ఉంటారు కదా, ఆవిడ ముందు నుంచి నేను వీడియో పెట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఇంకా ఆమె చూస్తారు, నా వీడియోస్ చూస్తారన్నమాట. ఆవిడ ఇలా కామెంట్ పెట్టారు, యానం వచ్చారంట, కానీ ఇల్లు తెలియట్లేదు, ఫోన్ నెంబర్ లేదు, ఏమీ లేదు, నాకు ఏం చేయాలో తెలియట్లేదు, మిమ్మల్ని కలవాలని ఉంది, ఎలా కలవాలి ఏంటని చెప్పేసి నాకు కామెంట్ పెట్టారంటే నేనైతే చూసుకోలేదు. నేను షాక్ అయిపోయాను, అయ్యో నేను చూసుకోలేదు, ఆమె ఎప్పుడు పెట్టారో ఏంటో అనేసి. అంటే ఇంకా ఆవిడేమో మళ్ళీ మండే మార్నింగ్ వెళ్ళిపోతున్నారంట 5కి. ఇంకా టైమే లేదు. మేము చూసింది శుక్రవారం చూసాము, శుక్రవారం నైట్ చూసాము. ఇంకా మరుసటి రోజు ఏం చేశానంటే, ఇంకెలాగన్నా మనం ట్రై చేద్దాము, ఎందుకంటే ఈయన అన్నారు వాళ్ళ ఇంటి పేరు నాకు తెలుసు, ఆ ఇంటి పేరు మనం ట్రై చేద్దాము అనేసి అన్నారు. ఇంకా మార్నింగ్ అంతా ఇంకా బిజీగా ఉండడంతో అంటే కొంచెం వంట ఇంకా అన్నీ ఉంటాయి కదా, ఇంక ఇక్కడ టిఫిన్ కింద నేను చపాతీ చేస్తాను, ఎగ్స్ చూస్తేనేమో లేవు. ఇంకా ఇలా క్యారెట్ బీట్రూట్ కొంచెం సాల్ట్ కలిపేసి ఇంకా పెరుగు కలిపేసి ఇంకా చపాతీలో తినేసన్నమాట. చాలా బాగుంటుంది ఇలాగా. ఒక్కసారి నా వంటగది చూడండి ఎలా ఉందంటే ఎలా ఉంది. ఇప్పుడు ఇవన్నీ సర్దుకు రావాలి, ఎందుకంటే నైటు వాళ్ళ అడ్రస్ని ఎత్తుక్కోవడానికి సరిపోయింది టైం అంతా, చాలా టైం అంతా అక్కడే అయిపోయింది అన్నమాట. అంటే ఆ ఇంటి పేరు కల చోట్లన్నీ తిరిగి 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 ఇంకా లాస్ట్కి ఇంకొక ఇంటికి వెళ్ళాము. ఇంకా ఇంకా అదే కన్ఫర్మ్ అవ్వాలి అని చెప్పేసి అయితే వెళ్ళామన్నమాట. అన్నీ వెతుక్కొని ఇంకా ఆ ఇల్లు అయితే కన్ఫర్మ్ అయిపోయింది. అక్కడే ఆమె దొరికారు. ఇంకా నన్ను చూడగానే చాలా హ్యాపీ ఫీల్ అయిపోయారు. నేను కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఎందుకంటే నా సబ్స్క్రైబర్ నన్ను కలుస్తానని చెప్పి కామెంట్ పెట్టడం, అది ఒక సంతోషం కదండి మన కోసం అలాగా ఎవరన్నా. ఏంటో యూట్యూబ్ ఛానల్ పెట్టిన తర్వాత నాకు అందరూ అంటే కొత్త కొత్త వాళ్ళందరూ పరిచయం అవుతున్నారు. చాలా హ్యాపీగా అనిపించింది. ముందైతే నేను ఎవరో ఏంటో కూడా తెలీదు. ఇప్పుడు ఈ ఛానల్ వలన అయితే నేను అందరికీ తెలుస్తున్నాను. ఇంకా తనైతే ఇంకా కలవాలి అని అనుకున్నాను. మీకు ఎలా తెలిసింది, ఇల్లు ఎలా తెలిసింది అని చెప్పేసి అయితే అడిగారన్నమాట. అంటే నేను అంతా తిరిగి తిరిగి వచ్చాము, అలసిపోయాను. ఇంకా నైట్ వచ్చినప్పటికి అది లేట్ అయిపోయింది, ఇంటికి వచ్చేసరికి అది లేట్ అయిపోయింది. ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి ఇంకా భోంచేసేసి ఎక్కడేవి అక్కడ అలా వదిలేసి, నేను ఎప్పుడు సాటర్డే మొత్తం క్లియర్ చేసేసుకుని సండేకి నేను చాలా నీట్గా పెట్టుకుంటాను. ప్రతిరోజు నీట్గానే పెట్టుకుంటాను. ఇంకా సండే అయితే ఇంకా అసలు చిన్నది కూడా నేను బ్యాలెన్స్ ఉంచుకోనమాట. పని మొత్తం అంతా క్లియర్ చేసేసుకుంటాను. కాకపోతే నాకైతే సాటర్డే కొంచెం ఇంకా నీరసం అనిపించేసింది. సరేలే అని చెప్పి ఎక్కడివక్కడ అలా వదిలేసి ఇంకా నేను పడుకుని పోయినా. ప్రొద్దుట ఇవన్నీ ఇప్పుడు క్లియర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు క్లియర్ చేసుకుంటున్నాను. అదే ఇంక కథ స్టోరీ ఎంతవరకు వచ్చింది. ఆమె ఇంటికి వెళ్ళాం కదా, ఇంక మాట్లాడేసుకున్నాము. ఇంకా తనైతే వాళ్ళ చెల్లిది ఇక్కడే యానమే. వాళ్ళ చెల్లిని అడుగుతున్నారంట, మా తమ్ముడు ఫోటో చూపించి పోలీస్ డిపార్ట్మెంటు తిను తెలుసా, నాన్నగారు ఫోటో చూపించి ఈయన తెలుసా అని అయితే వాళ్ళ చెల్లికి చూపించి వీడియోలో చూపిస్తున్నారంట. నన్ను చూపించి తిన్న ఎక్కడన్నా చూసావా అనేసి, మా ఏరియా అంటే మా ఇంటి దగ్గర రోడ్డు అవన్నీ కొంచెం వాతావరణం అంతా చూసి అది కూడా చూసి ఇది ఎక్కడన్నా చూసినట్టుందా చూడు అనేసి అయితే వాళ్ళ చెల్లికి చెప్తే, వాళ్ళ చెల్లి అయితే నాకు తెలీదు నాకు తెలీదు అనేసి వాళ్ళ చెల్లి అయితే చెప్పిందంట. మేమే వెతుక్కుంటూ వెళ్తే ఇంకా చాలా హ్యాపీ ఫీల్ అయింది. ఇంకైతే తను మండే వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతుంటే ఇంకా నేను ఎప్పుడు నా వీడియో చూసినప్పుడల్లా కామెంట్ పెడతా ఉంటారన్నమాట. నాకు ఈ కర్రీ అంటే ఇష్టం, అబ్బా ఇది బాగా చేశారు, మెత్తళ్ళు అంటే ఇష్టం, నాకు రొయ్యల కర్రీ అంటే ఇష్టం అని చెప్తారు. అందుకని నేను ఇంక వెళ్ళి ఇంకా ఆవిడని కలిసేసి, రేపు మార్నింగ్ మీకు ఏదైనా ఇష్టమైన కర్రీ చెప్పండి నేను తయారు చేసి తీసుకొస్తాను అంటే, పాపం అంటే ఆవిడని ఇంటికి పిలవలేదు. ఎందుకంటే నేను క్లీనింగ్ సెక్షన్ పెట్టుకున్నాను. అబ్బా ఇల్లు ఎలా పడితే అలా ఉంది. ఇంకా పైన ఇప్పుడు ఇంకా డిసెంబర్లో అయితే అన్నయ్య వాళ్ళు వస్తున్నారని చెప్పేసి నేను కొంచెం కొంచెం ఇంకా క్లీనింగ్ సెక్షన్ పెట్టుకున్నాను. పైన క్లీన్ చేయాలి అంటే పైన అమ్మ ఇల్లు క్లీన్ చేయాలి, ఇప్పుడు కింద ఇక్కడ కూడాని. ఎప్పుడు అంటే బాగానే ఉంటుంది, కాకపోతే ఎవరన్నా వస్తున్నారు అంటే ఇంకా కొంచెం నీట్గా పెట్టుకోవాలని అనుకుంటాం కదా. అంటే ఇంకెక్కడెక్కడ సర్దేద్దాము. అమ్మ వాళ్ళ ఇల్లు అయితే అమ్మ కొంచెం వాళ్ళ ఏజ్‌కైతే సర్దుకోలేకపోతున్నారు. అందుకని చెప్పేసి ఇంకా పైన కూడా అన్నీ ఇంకా సర్దుతున్నాను. పైన కొంచెం సర్దడం, మళ్ళీ కిందకొచ్చి కింద సర్దడం, ఇలా అయితే ఉంది. కొంచెం ఇల్లంతా గజిబిజిగా ఉందన్నమాట. అన్నీ తీసేసాను నేను. ఇంకా అందుకని చెప్పి ఇంకా ఆవిడని ఇంటికైతే పిలవలేదు. నేనే కర్రీస్ పట్టుకొస్తానండి మీకు, సండే మధ్యాహ్నం ఇస్తాను అని చెప్పాను. ఆవిడకైతే పాపం మా ఇంటికి రావాలని చాలా ఇంట్రెస్ట్‌గా ఉంది. కాకపోతే ఇంకా తనకి మరుసటి రోజు మండే ప్రయాణం, నాకు చూస్తేనేమో నేను ఇల్లంతా కొంచెం గజిబిజిగా ఉంది కదా అని చెప్పేసి నేనైతే ఇంకా కర్రీస్ అయితే సండే అయితే చేసేసిద్దామని చెప్పి ఇప్పుడు సండే ఏం కర్రీస్ చేస్తున్నాను ఏంటన్నది మీరు కూడా చూసేయండి. ఇంకా ఇక్కడైతే కొంచెం రొయ్యలు రప్పించాను, మెత్తలు రప్పించాను, చికెన్ అన్నమాట. ఇప్పుడు ఈ 3 కర్రీలు తనకి చేసి నేను పంపిస్తాను. అందుకని ఇవన్నీ రెడీ చేస్తున్నాను. లేదంటే మేము సండే ఒకటే చికెన్ ఏదో వండేస్తాను అనమాట సింపుల్గాని. ఇంకా తన కోసమైతే ఇవన్నీ చాలా ప్రేమతో చేశాను నేను. నా సబ్స్క్రైబర్కి నేను ఎంతో ప్రేమగా చేసి ఇచ్చిన కర్రీస్ అన్నమాట ఇవి వచ్చేసి. ఇంక ఇక్కడైతే రొయ్యలు మామూలుగా చేసేస్తారు కానీ క్లీన్ చెయ్యరు కదా, అందులోని ప్రేగులు అవి ఉంటాయి కదా, మొత్తం అవన్నీ తీసేస్తున్నాను అనమాట, క్లీన్ చేస్తున్నాను. ఇంక తర్వాత అమ్మ కూడా వచ్చి ఇంక మెత్తళ్ళు కూడా అక్కడే చేపించేసి తీసుకొచ్చారు. సండే ఫుల్ వర్షం, అబ్బా చిరాకు రప్పించేసింది వర్షం కూడాని. ఇంకా నేనైతే ఓన్లీ కర్రీస్ ఇస్తున్నాను అనమాట. ఇంకా బిర్యానీ చేద్దాం అనుకున్నాను. ఆ మరుసటి రోజు ప్రయాణం కదా, ఎందుకులే వేడి చేస్తుందేమోలే, చక్కగా ఇది వైట్ రైస్లో వేసుకుని తిని కర్రీస్ మాట ఇవి, బిర్యానీకి ఏమంత బాగోదు. అందుకని చెప్పేసి నేను ఓన్లీ కర్రీస్ మాత్రమే పంపించాను అనమాట తయారు చేసి. అమ్మ అయితే కొంచెం హెల్ప్ చేసింది. అమ్మ చేయడం వల్ల తొందర తొందరగా అయిపోయింది. వాళ్ళు చేస్తారు బయట, వాళ్ళు రొయ్యలు ఇవన్నీ మంచిగా చేసి ఇచ్చేస్తారు కానీ తర్వాత మనం క్లీన్ చేసినప్పుడు అసలైందంతా వస్తుందన్నమాట. వాళ్ళు ఏదో పేరుకి చేసేస్తారు, చేసినందుకు డబ్బులు మాత్రం తీసుకుంటారు. కాకపోతే అంత క్లీన్గా అనిపించదు. ఇంకా మొత్తం ఇక్కడ పేగులన్నీ తీస్తున్నాను. ఇంతలోగా పాపం అమ్మ కూడా వచ్చింది. ఇంకా అమ్మ అయితే ఇలాంటి క్లీనింగ్ సెక్షన్ అయితే ఆవిడ చాలా బాగా చేస్తుంది. ఇవి ఎన్వి వచ్చేసి క్లీన్ చేయాలంటే చాలా బాగా నీట్గా చేస్తుంది అన్నమాట. ఇంక మధ్య మధ్యలో ఇక్కడ మా అబ్బాయి వచ్చి ఏదో చూపిస్తున్నాడు. ఈ వీడియోస్ తీయడము, వీడియోస్ పెట్టడము, మళ్ళీ ఈ ఎడిటింగ్ అని, ఆ వాయిస్ ఓవర్ ఇవన్నీ కొంచెం నా కళ్ళు కూడా, ఫోన్ కూడా సరిగా కనిపించట్లేదు. కళ్ళద్దాలు అయితే పడిపోయినాయి. యూట్యూబ్ పెట్టిన తర్వాత నా కళ్ళద్దాలు కూడా పడిపోయినాయి అన్నమాట. ఏమన్నా మళ్ళీ ఫోన్ చూడాలన్నా ఇంకా ఇలా స్పెట్స్ పెట్టుకునే చూడవలసి వస్తుంది. ఆడేదో తీసుకొచ్చాడు, నాకేం కనిపించలేదు. సరే సరే అనేసి అన్నానమాట.
ఇంక ఇక్కడ పాపం మా అమ్మ అయితే వచ్చింది. సరే నేను క్లీన్ చేస్తాను అని చెప్పేసి ఇంకా అమ్మ చేయడం వల్ల తొందర తొందరగా అయిపోయింది. మెత్తళ్ళు ఇవన్నీ చాలా ఫ్రెష్గా తీసుకొచ్చారన్నమాట. చాలా బాగున్నాయి. ఎందుకంటే అవి ఫ్రెష్గా లేవనుకో, మనం ఎంత బాగా చేసినా కూడా అంత టేస్ట్ రాదు. చాలా ఫ్రెష్గా ఉన్నాయంటేనే తీసుకొస్తారు ఈయన. మళ్ళీ బాగోలేదు అంటే అసలు తీసుకురారు. తనైతే చాలా ఫీల్ అయ్యారు. అయ్యో! ఇంక రేపు వెళ్ళిపోతున్నాను ఇప్పుడు కలిసారా అని. నిజంగా నాకు కూడా బాధ అనిపించింది. కనీసం ఒక వారం రోజులు ఉంటే నేను చక్కగా ఇంటికి పిలిచి ఇంకా ఆవిడకి ఏమి ఇష్టమో నేను అవి చేసి పెట్టేదాన్ని. కాకపోతే ఇంకా కుదరలేదు. ఇంక ఇక్కడ అమ్మ చికెను అన్నీ ఇంక అన్నీ మొత్తం క్లీన్ చేసి ఇచ్చేసింది. అందులో రొయ్యల్లో ఇంకా మెత్తల్లో వచ్చేసి ఇంకా ఉప్పు, పసుపు, నిమ్మరసం ఇంక అన్నీ వేసేసి ఇంకా శుభ్రంగా కడిగేసామాట. ఎక్కడ కూడా చిన్న నీచు స్మెల్ లేకుండా మనం ఎప్పుడు కూడా ఉప్పు, నిమ్మరసం ఇంకా పసుపు వేసి కడిగేసుకోవాలి. ఇలా ఇంకా కొంచెం స్మెల్ వస్తుంది, ఇంకా కొంచెం బాగాలేదు అంటే దాంట్లో పెరుగు వేసేసుకుని కూడా శుభ్రంగా కలిపేసి కడిగేసినా కూడా ఇంకా ఇంకా నీట్గా క్లీన్ అయిపోతాయి అన్నమాట. అసలు ఆ పసుపు, నిమ్మరసం, ఉప్పే సరిపోతుంది. చాలా నీట్గా వచ్చేస్తుంది. ఇంకెక్కడ జిడ్డు, స్మెల్ అలాంటిది ఏమి ఉండదన్నమాట. ఇంకా ఇక్కడ ఫస్ట్ వచ్చేసరికి ఇంకా చికెన్ కర్రీ అయితే నేను ఇంకా తాలింపు పెట్టేస్తున్నాను. ఇక్కడైతే ఇంకా ఉల్లిపాయ, టమాటా, ఇంకా పుదీనా కొంచెం వేసేసి ఇంకా గ్రైండ్ చేసేసి ఇంకా 3 కర్రీలకి ఒకే మసాలా చేసుకుని పెట్టేసుకున్నాను పక్కన. ఒక చోటేమో ఇంకా పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇలాగ అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఇంక చేసుకుంటే ఇంకా టక్ టక్మని రెడీ చేసేయచ్చు కర్రీస్ వచ్చేసి. ఇంకా నేను ముందు వచ్చి కొంచెం ఆయిల్ వేసేసుకుని ఇంకా అందులో కొంచెం కొబ్బరి, కొంచెం జీడిపప్పు వేసి ముందు వేయించేసుకుని పక్కకు తీసేస్తాను. అసలు ఇది వేయడం వల్ల గ్రేవీ చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం గ్రేవీ ఎక్కువగా కూడా వస్తుంది అన్నమాట. ఇంక ఇలా కొంచెం జీడిపప్పు, కొంచెం కొబ్బరి ఫ్రై చేసుకుని ఇప్పుడు పక్కకు తీసేసుకుంటాను. అందులో కొంచెం గ్రైండ్ చేసేసి ఒక కొంచెం జీడిపప్పు అయితే ఇంకా అలా ఉంచేస్తాను అనమాట. కొంచెం పైన వేయడానికి రొయ్యల కర్రీలో. పక్కనైతే రొయ్యలు అయితే ఉడకపెట్టేసుకుంటున్నాను. అలా ఉడకపెట్టేసుకుంటే ఏంటి, అందులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇంక ఇక్కడైతే చక్కగా ఫ్రై అయిపోయింది. ఇలాగ కొబ్బరి, జీడిపప్పు ఇలా కొంచెం ఫ్రై చేసుకోవడం వల్ల ఏంటంటే పచ్చిదనం లేకుండా బాగుంటుంది. కూర కూడా నిలవ ఉంటుంది. అంటే ఏంటంటే కొంచెం పచ్చిదనం ఉంటే ఎలాగన్నా కూర పాడైపోద్ది కదా, అలా కాకుండా ఇలా వేయించుకుని వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో వచ్చేసరికి కొంచెం ఉల్లిపాయ, టమాటా, పుదీనా పేస్ట్ అయితే మొత్తం అంతా చేసుకుని రెడీగా పెట్టుకున్నాను కదా. మనం ఎన్వి కర్రీలో ఎప్పుడన్నా ఇంట్లో పుదీనా ఉంటే అది మనం ఉల్లిపాయ టమాటా పేస్ట్లో ఈ పుదీనా కూడా వేసేసి గ్రైండ్ చేసేయండి, చాలా బాగుంటుంది. అసలు ఇంక నీచు స్మెల్ అనేదే ఉండదన్నమాట. ఇంక ఇప్పుడే ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అమ్మ రెడీ చేసుకుంది. అందులో కొంచెం నేను నొక్కేసాను అనమాట. నొక్కేయడం అంటే తీసేసుకున్నాను అనమాట. ఒక చిన్న బౌల్లో తీసుకున్నాను.
ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకవేళ అమ్మ చేసిందనుకో అమ్మ దగ్గర నుంచి తెచ్చేసుకుంటాను. ఒకవేళ నేను చేస్తే నా దగ్గర నుంచి అమ్మ తీసుకుంటుంది. ఇంక ఇక్కడైతే చక్కగా ఫ్రై చేసేసి కొంచెం అందులో తొందరగా ఫ్రై అవ్వాలంటే కొంచెం ఉప్పు పసుపు వేసేసి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఎక్కడ పచ్చిదనం లేకుండా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్కి ఎక్కువ పచ్చిదనం ఉంటుందన్నమాట. అది లేకుండా చక్కగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఎక్కువ టైం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ అంతా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు అయితే శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకోవాలి. నేను చికెన్ అంతా వండలేదన్నమాట, నాకు ఈ డేక్ష సరిపోలేదు, అందుకే సగం చికెన్ మాత్రమే వండాను. ఎందుకంటే నాకు అంత పెద్ద పెద్ద డేక్షాలు అయితే లేవు. ఇంకా అమ్మ దగ్గర ఉన్నాయి. మళ్ళీ పైకి వెళ్ళి మళ్ళీ అవన్నీ తెచ్చుకోవాలంటే కొంచెం తెచ్చుకోలేక సరే సగం చికెన్ వండేసాను, ఇంకో సగం ఉంటే తర్వాత వండుకోవచ్చులే, మరుసటి రోజు వండుకోవచ్చులే అన్నట్టుగా ఇంక సగం చికెన్ అయితే వేసాను అనమాట నేను. ఇంక ఇది చక్కగా బాగా ఫ్రై అవ్వాలి, అంటే కొంచెం ఉడకాలి. నేను ఆ పక్కన పెట్టేశాను. ఆ పక్కన పెట్టేసి ఇంక ఈ పక్కనైతే ఇంకా రొయ్యల కర్రీ అయితే చేసేస్తాను అనమాట. దానికోసం కొంచెం పచ్చిమిర్చి వేసేసుకుని ఇలాగా ఉల్లిపాయ టమాటా పుదీనా పేస్ట్ అనమాట. కొంచెం పుదీనా మరీ ఎక్కువ వేసేసుకోకూడదు, కొంచెం తక్కువ వేసుకోండి. ఒక మామూలుగా కొంచెం ఒక గుప్పెడు వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ అదే స్మెల్ వచ్చేస్తుంది అన్నమాట. దీన్ని కూడా కొంచెం సాల్ట్ కొంచెం పసుపు వేసేసి చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా ఒక పక్కన చికెన్ ఉడుకుతూ ఉంది. దాన్ని కొంచెం మళ్ళీ ఇలాగా కలిపేస్తే ఏంటంటే సమంగా ఉడుకుతుంది. మళ్ళీ మూత పెట్టేశాను. ఇంకా అన్నీ రెడీగా అయిపోతే ఇంకా అసలు ఎక్కువ టైం పట్టదు. ఇక్కడైతే కొంచెం కొబ్బరి జీడిపప్పు అయితే ఇంకా పేస్ట్ చేసేసుకుంటున్నాను. కొంచెం జీడిపప్పు అయితే పక్కన ఉంచేసాను అనమాట. ఇలా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. మనకనేసరికి మనం ఎలా అన్నా వండేసుకుంటాం. అంటే మనం కొంచెం కారం ఎక్కువ తిన్నా ఏం తిన్నా మనకి అంటే మనకి ఎలా డైలీ ఎలా తింటామో అలా వండేసుకుంటాం. ఎవరికన్నా ఇవ్వాలి అన్నప్పుడు అమ్మో కొంచెం కారం ఎక్కువైపోతే మళ్ళీ కారం అంటారు అనేసి కొంచెం కొంచెం భయం భయంగా ఉంటుందన్నమాట నాకైతే. కాకపోతే మన యానం వాళ్ళే కనుక పర్వాలేదు, గట్టిగానే తింటారు కారం అని నేను అనుకుంటున్నాను. మొన్నైతే మా బాబీ వచ్చింది కదా జర్మనీ నుంచి, తనైతే కారం అంతగా తినరన్నమాట. అందుకు తన కోసం అయితే అన్నీ తక్కువ వేసి వండాను. వీళ్ళైతే ఎలాగ మన యానం వాళ్ళే కదా, కొంచెం గట్టిగానే తింటారని అనుకుంటున్నాను. కాకపోతే నేను ఎప్పుడు వేసే విధంగానే వేసాను అనమాట. కొంచెం ఎక్కువ కొంచెం తక్కువ అలా వేయలేదు. ఎంతైతే మేము ఎలాగైతే సరిపడా తింటామో అలానే వేసాను. ఎక్కువ వేయలేదు, తక్కువ వేయలేదు అనమాట. ఇంకా అటు సైడ్ అయితే చికెన్ బాగా ఉడికిపోయి దగ్గరకు అయిపోయింది. ఇప్పుడు అందులో వచ్చి జీలకర్ర, ధనియాలు, గసగసాలు, మిరియాలు, సోంపు ఇవన్నీ వేసినప్పుడు నేను పౌడర్ చేసి పెట్టుకుంటాను. అంటే ఆవిడకి ఇచ్చాను కదా, బాగున్నాయి ఎలా చేశారు ఏంటి అనేసి అని అడిగితే నేను వీడియో చేశాను అంటే అయితే వీడియో తప్పకుండా పెట్టండి, నేను వీడియో చూస్తానులే అనేసి అన్నారన్నమాట. అందుకని చెప్తున్నాను వివరంగా. దీంట్లో కూడా సేమ్ అదే జీలకర్ర, ధనియాలు, గసగసాలు, సోంపు, మిరియాలు పౌడర్, గరం మసాలా, అందులో కూడా గరం మసాలా చికెన్కి దీనికి కూడా సేమ్ వేసేసుకుని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. మనం ఆల్రెడీ రొయ్యలు ఇంకా ఉడికించి వాటర్ అది తీస్తాం కనుక ఇప్పుడు ఇంకా ఇందులో సింపుల్గా అయితే ఉడికిపోతుంది. ఇది మనం తినేదాన్ని బట్టి కారం అయితే వేసుకోవాలి. ఇంకా ఎన్వి అంటే చెప్పక్కర్లేదు, కొంచెం రోజు తినేదానికంటే కొంచెం ఎక్స్ట్రా కొంచెం కారం వేసుకుంటే ఎన్వి కర్రీస్కి అయితే బాగుంటుంది. ఇంకా కారం కూడా వేసేసుకొని ఒకసారి ఫ్రై చేసేసుకుని, ఎందుకంటే కారానికి కూడా పచ్చిదనం ఉంటుంది కనుక అది కూడా ఫ్రై చేసుకుని ఇప్పుడు కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. ఎందుకంటే రొయ్యలు కూడా మళ్ళీ ఉడికించుకోవాలి, గ్రేవీలో బాగా ఉడికితేనే రొయ్యల కర్రీ అనేది బాగుంటుంది. అసలు ఆ రొయ్యలు ఫ్రై చేద్దాం అనుకున్నాను, కాకపోతే ఏంటంటే ఫ్రై అంటే ఇంకా ఫ్రై కంటే వీళ్ళు కొంచెం గ్రేవీగా ఉంటే కలుపుకుని తినడానికి బాగుంటుంది, రైస్కి బాగా కలుస్తుంది అని చెప్పేసి ఇంకా వైట్ రైస్ కోసం ఇవన్నీ బాగుంటాయని చెప్పి చేశాను అనమాట నేను. ఇంకా అటుపక్క కూడా ఇంకా కారం కూడా చికెన్లో వేసేసుకుని ఇంకైతే వాటర్ వేసేసి ఇప్పుడు మూత పెట్టేసామంటే అది అలా ఉడుకుతూ ఉంటుంది. ఇక్కడ ఈ రొయ్యల కర్రీ కూడా చేస్తాను కదా, దీన్ని అయితే ఇంకో పక్కన పెట్టేస్తాను. ఇంకా మెత్తల కర్రీ ఉంది కదా, ఇంకా అది కూడా తాలింపు పెట్టేస్తాను అనమాట. ఇక్కడైతే ఇంక 2 కర్రీలు అయితే రెడీ చేసేసాను. ఇంక ఇది మూడోది వచ్చేసి మళ్ళీ అదే పేస్ట్ అయితే వేసేసి ఇంకా చక్కగా నేను ఏదన్నా ఒక 3-4 కర్రీలు వండాలనుకుంటే దానికి మసాలా ఒకేలా ఉండేలా చూసుకుంటాను అనమాట. అప్పుడైతే మనకి తొందరగా కర్రీస్ అయితే అయిపోతాయి. ఇది కూడా పచ్చిదనం లేకుండా చక్కగా వేయించుకుని ఇందులో కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అందులో గరిటె అయితే దూరట్లేదు, ఇంకా మళ్ళీ నేను మామూలుగా వేసేసాను. ఇందులో కూడా పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకుని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇందులో కూడా ఉప్పు పసుపు వేసుకుని ఇది కూడా పచ్చిదనం పోయేంత వరకు వేయించేసుకోవాలన్నమాట. ఇంకా నాకు మెత్తల కర్రీ అంటే ఇష్టం, ఆవిడకి కూడా మెత్తళ్ళు అంటే చాలా ఇష్టం అన్నమాట. అందుకోసమని ఇంకా మెత్తళ్ళు అయితే తీసుకోమని చెప్పాను. ఇంకా అక్కడ రొయ్యలు అయితే బాగా ఎగిరిపోయింది. ఇప్పుడు అందులో కూడా కొంచెం జీడిపప్పు కొబ్బరి పేస్ట్ అయితే వేసాను. ఇప్పుడు ఇందులో వచ్చేసి కొంచెం కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ముందు వేసుకుంటే ఏంటంటే అంత ఫ్లేవర్ బాగోదు, లాస్ట్లో వేసుకుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అందుకే నేను లాస్ట్లో వేసాను. అది మీ ఇష్టాన్ని బట్టి మీరు వేసేసుకోండి. ఒకవేళ ఎవరన్నా మీ ఇంటికి వస్తే ఏదైనా చెయ్యాలి అనుకుంటే ఒకసారి ఇలా చేసి పెట్టండి, వాళ్ళకు కూడా బాగా నచ్చేస్తుంది. ఇంకా అక్కడ చికెన్ కూడా మళ్ళీ ఒకసారి కలిపేస్తే సమంగా ఉడుకుతుంది అనమాట. అక్కడ కూడా కలిపేసి మళ్ళీ మూత పెట్టేశాను.
ఇంకా రొయ్యల కర్రీ ఏంటంటే కొంచెం సిమ్లో పెట్టేసి నిదానంగా ఉడకనివ్వని చెప్పేసి ఇంకా సిమ్లో పెట్టేసి ఉంచేసాను. అది అక్కడ అవుతూ ఉంటుంది. మనం ఏ కర్రీ అయినా సరే వండేసిన తర్వాత మళ్ళీ కొంచెం సేపు సిమ్లో పెడితే బాగుంటుంది అన్నమాట, ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇంకా అక్కడ కూడా చికెన్లో కూడా కొబ్బరి జీడిపప్పు పేస్ట్ కూడా వేసేసాను. ఇటు రొయ్యల్లోనే వేసేసాను, అటేమో చికెన్ కర్రీలో కూడా వేసేసాను. వేసేసి కొంచెం బాగా ఉడకనివ్వాలి. ఇంకా అది కూడా కొంచెం సిమ్లో పెట్టేసి అలా మూత పెట్టేసామంటే అది ఉడుకుతూ ఉంటుంది. గ్రేవీ మాత్రం అద్దరిపోతుంది ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. టైం ఉంటే ఒకసారి ఇలా ట్రై చేయండి, లేదంటే ఎవరన్నా ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా ఒకసారి చేయండి. ఇంకా మళ్ళీ ఈ కూర దగ్గరికి అయితే వచ్చేసాను. ఇంక ఇది కూడా ఒకసారి మళ్ళీ సమంగా కలుపుతున్నాను అనమాట. ఇప్పుడు ఇందులో కూడా సేమ్ అదే మసాలా పౌడర్ అండి. ఇంక మనం ఎందులో ఏం వేసినా కూడా ఇంకా మసాలా పౌడర్ ఇదే వేస్తాను. కాకపోతే మామూలు చేపల పులుసులో అయితే నేను గరం మసాలా వేయనమాట. ఈ మెత్తల్లో మాత్రమే వేస్తాను గరం మసాలా. అప్పుడు నాకు చాలా నచ్చుతుంది. ఇంకా అదే మామూలుగా చేపల పులుసు అలాంటి వాటికైతే నేను గరం మసాలా వేయను. ఇంకా మసాలా వేసి ఫ్రై చేసిన తర్వాత, గరం మసాలా కూడా వేసి ఫ్రై చేసిన తర్వాత కారం కూడా వేసేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకొని ఇక్కడ శుభ్రంగా కడిగి పెట్టుకున్న మెత్తళ్ళు ఉన్నాయి కదా, అవన్నీ వేసేయమాట. అసలు మెత్తళ్ళు ఎంత ఫ్రెష్గా ఉన్నాయి తెలుసా, చాలా బాగున్నాయి. అంత నీట్గా క్లీన్ చేసుకోవాలన్నమాట. పొట్లన్నీ వాళ్ళు అసలు క్లీన్ చేయరు, బ్లాక్ అవన్నీ తీయరన్నమాట. ఇంకా అవన్నీ క్లీన్ చేసేస్తే చాలా నీట్గా చాలా బాగుంటుంది కర్రీ వచ్చేసి. ఇంకా అక్కడ సిమ్లో పెట్టేశాను కదా రొయ్యల కర్రీ, చూసారా చక్కగా. మళ్ళీ కొంచెం అడుగు పట్టకుండా కొంచెం జాగ్రత్తగా కలుపుతూ ఉండాలి. ఇంక ఇక్కడైతే కొంచెం చింతపండు అయితే నానబెట్టి పెట్టుకున్నాను. నేను ప్రతి చేపల కూరలోని నేను కొంచెమన్నా చింతపండు వేస్తాను, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ కొంచెం చింతపండు వేసేసి ఇప్పుడు ఇది మూత పెట్టేసుకుని ఉడికించేసుకోవాలి. ఇంకా అక్కడైతే చికెన్ అయిపోయింది, ఇక్కడ రొయ్యల కర్రీ కూడా అయిపోయింది. ఇంకా మెత్తలు ఉడికితే సరిపోతుంది. తర్వాత ఆవిడకైతే నేను పంపించాను. ఇవన్నీ పంపించి అవి ప్యాక్ చేయడం అన్నీ ఒకసారి చూడండి. అవన్నీ పంపించిన తర్వాత మళ్ళీ తను నాకు వీడియో పెట్టిందన్నమాట. కర్రీస్ అవి చాలా బాగున్నాయని చెప్పేసి వాళ్ళు తింటున్నప్పుడు వీడియో పెట్టి పంపించారు నాకు, వాట్సాప్లో పంపించారు. అది కూడా నేను లాస్ట్లో యాడ్ చేస్తాను చూడండి. ఇక్కడైతే మొత్తం కర్రీస్ అన్నీ రెడీ అయిపోయినాయి, మెత్తలు కూడా ఉడికిపోయింది. ఇంకా పైన అయితే ఇంకా కొత్తిమీర వేసేస్తున్నాను. ఇంక ఇక్కడైతే వంట అయిపోయింది. తర్వాత నా వంటగది ఉందన్నమాట సర్దుకోవడం. ఇంకా ఏదన్నా కొంచెం ఎక్కువ రకాల వంట చేసినప్పుడు ఇంకా వంటగది చూడక్కర్లేదు.
రకరకాలుగా ఉంటుందన్నమాట. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా ప్యాక్ చేసి తనకు పంపేసిన తర్వాత అప్పుడైతే నేను అవన్నీ క్లీన్ చేస్తాను. ఇంకైతే నేను ఇక్కడ ఇలాగా ఇందులో వేసేసి ప్యాక్ చేస్తాను అనమాట. మళ్ళీ బాక్స్‌లు ఇవ్వడం, మళ్ళీ వాళ్ళ తీసి ఇవ్వడం, లేదంటే మళ్ళీ అవన్నీ మళ్ళీ వాళ్ళకి టైం లేదు అవన్నీ కడగడం ఇవన్నీ ఎందుకని చెప్పేసి ఇవైతే ఇలా తినేసి పడేయచ్చు కదా అని చెప్పేసి అయితే ఇలాగా ప్యాకింగ్ కవర్‌లో ఇలా కప్స్‌లో వేసేసి ఇచ్చేసాను అనమాట. మెత్తళ్ళ కర్రీ, చికెన్ కర్రీ, రొయ్యలు కర్రీ 3 అయితే నేను ఎంతో ప్రేమగా ఆవిడకైతే చేసి ఇచ్చాను. ఆవిడ చాలా హ్యాపీ ఫీల్ అయిపోయారు. నేను నెక్స్ట్ వీడియో యాడ్ చేస్తాను, అది కూడా చూసేయండి. ఇంక ఇవన్నీ కవర్లో పెట్టేసి అయితే ఇంకా పంపేస్తున్నాను అనమాట తనకి. ఆవిడ తిన్న తర్వాత ఏమన్నారు ఏంటన్నది మీకు ఇప్పుడు యాడ్ చేస్తాను, మీరే వినండి. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చి మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అసలు మర్చిపోద్దు. బై అండి అందరికీ.